సో అది కూడా కట్టియాలి.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇల్లంతకుంట మండలంలో పెద్ద లింగాపూర్ గ్రామంలో గత ప్రభుత్వం అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో, మా రసమయి బాలకిషన్ గారు ఎమ్మెల్యే ఉన్న సందర్భంలో ఈ గ్రామంలో టూ బి హెచ్కే ఇండ్లని మరి చట్ట ప్రకారంగా నలభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి మరి వాటికి కేటాయించడానికి గ్రామ సభ సమావేశం ఏర్పాటు చేసి తహసీల్దార్ గారు సంబంధిత అధికారులందరి ముందు గ్రామ సభలో ఎంపిక చేసినటువంటి లిస్ట్ ఇది. ఎంపిక చేసినటువంటి లిస్ట్ ఇది. ఈ లిస్ట్లో మొత్తంకి నలభైలో దాదాపు నైంటీ పర్సెంట్ దళిత బిడ్డలున్నారు. తర్వాత మిగతా బలహీన వర్గాల బిడ్డలు ఉన్నారు. వాళ్ళ లిస్ట్లో వాళ్ళ నేమ్ ఆఫ్ the బెనిఫి బెనిఫిషరీ, తండ్రి లేదా భర్త పేరు, కులము, ఏం పని చేస్తారంటే అంత లేబర్, వ్యవసాయ కూలీలు, తర్వాత వయసు అంతా కూడా పెళ్ళై ముప్పై రెండు, ముప్పై ఐదు, నలభై, నలభై రెండు, ఇరవై ఎనిమిది వయసు ఉన్న వాళ్ళు, వాళ్ళ Aadhaar card, ration card, income అంటే అందరు బీపీఎల్, ఇవన్నీ తీసుకొని కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రొసీడింగ్స్ పైన మరి వాళ్ళకి ఇండ్లు కేటాయించిన తర్వాత ఆ ఇండ్లలో వాళ్ళు నివసిస్తున్నారు ఇప్పుడు. అయితే ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది. ఆ నోటిఫికేషన్ సందర్భంలో మరి వాళ్ళకన్నీ మరి గౌరవ ఆనాటి మరి ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు వాళ్ళందరూ కూడా ఇళ్ళలో వేనరు. అవన్నీ కూడా వారి సమక్షంలో జరిగినాయి. గ్రామ సర్పంచ్ గారు, అదేవిధంగా మిగతా పెద్దలు అందరూ కూడా దానికి ప్రత్యక్ష సాక్షులు. ఇప్పుడు మరి ఎన్నికల తదనంతరము కొత్తగా గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు మరి వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి మాకు నీళ్లు కరెంటు ఇప్పిస్తలేరని చెప్పి వాళ్ళు వచ్చి నాకు చెప్పుకోవడం జరిగింది. నేను గౌరవ శాసనసభ్యుల్ని, ఏది మన మానకొండూరు కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు డాక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, పేద వర్గాల కోసం ఈ ఇండ్లు కట్టించబడ్డాయి. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీకు ఐదు సంవత్సరాల సమయం ఉన్నది, ఐదు నెలలు కూడా కాలేదు. మరి ఇండ్లు కేటాయించిన వాళ్ళని వాళ్ళ అలాంటి ఇబ్బందులు అధికారులు పెడుతున్నట్టు వారు చెప్పారు. అధికారులను అడిగితే మరి ఎమ్మెల్యే దగ్గర పోండి అని చెప్పి అధికారులు చెప్తున్నారట. కాబట్టి మీరు అధికారులకు చెప్పి మరి వాళ్ళకు కరెంటు, నీళ్లు కనెక్షన్స్ అన్నీ ఇప్పించేసేయండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ప్రొసీడింగ్స్ వాళ్ళ చట్ట ప్రకారంగా వాళ్ళు ఇళ్లలో ఉంటున్నారు. కొత్తగా ఇండ్లు కట్టి మరి మీ ప్రభుత్వము కొత్తగా మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కడతారా, లేదా సింగిల్ బెడ్రూమ్ ఇండ్లు కడతారా, త్రీ బెడ్రూమ్ ఇండ్లు కడతారా, అది మీ ఇష్టము. మీ ప్రభుత్వ నిర్ణయం తీసుకొని కట్టించి మళ్ళీ కేటాయించండి, తప్పేం లేదు. కానీ రసమయి బాలకిషన్ గారు ఆనాటి శాసనసభ్యులు, చట్ట ప్రకారంగా ఎన్నిక కాబడ్డటువంటి శాసనసభ్యులు, ఐదు సంవత్సరాలు వాళ్ళ కాల పరిమితి లోపల ఇండ్లు కట్టిర్రు. మీరు కట్టించిన ఇండ్ల లోపల వాళ్ళు పోయి గుసాయించలేదు. ఆనాటి వారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు మరి వారే సమక్షం లోపల ప్రభుత్వ యంత్రాంగము నిర్మించిన ఇండ్లల్లో చట్ట ప్రకారంగా గ్రామ సభ పెట్టి మరి ఈ విధంగా ప్రొసీడింగ్స్ కూడా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి విషయాలున్నాయి. కాబట్టి అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం మంచిది భావ్యం కాదు. నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, వెంటనే మీరు కలెక్టర్ గారికి చెప్పేసేసి వాళ్ళకి కరెంటు, నీళ్లు అన్నీ ఇప్పించండి. లేకపోతే అనవసరంగా వాళ్ళు కోర్టులకు చుట్టూ తిరగవలసి వస్తుంది. ఇది ఏ కోర్టు పోయినా కూడా ఇది చట్ట ప్రకారంగా వాళ్ళకు న్యాయం కల్పిస్తుంది. కాబట్టి దయచేసి నా రిక్వెస్టు, మీరు వీళ్ళందరూ కూడా దళిత బిడ్డలు ఉన్నారు, మెజారిటీ పేద వర్గాలు ఉన్నారు, వాళ్ళకి అనవసరంగా వాళ్ళకు మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు నేను మరి సమ్మక్క సారక్క జాతర కోసం ఇక్కడికి వచ్చిన సందర్భంలో మరి వాళ్ళందరూ కూడా పెద్దలింగాపూర్ గ్రామ పెద్దలందరూ కూడా నన్ను వచ్చి కలవడం జరిగింది. నా రిక్వెస్ట్ ఏంటంటే మరి దీన్ని కలెక్టర్ గారికి మీరు చెప్పి వాళ్ళకు కరెంటు, నీళ్లు కట్ చేయొద్దని చెప్పి చెప్పండి.
లకు మరి ఈనాటి సమ్మక్క సారలమ్మ ఇల్లంతకుంటలో సమ్మక్క సారలమ్మ జాతరను దర్శించుకోవడానికి వచ్చినటువంటి గౌరవ మాజీ పార్లమెంటు సభ్యులు వినోద్ అన్న గారికి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ఉమక్క గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీటీసీ గారికి, స్థానిక ప్రజాప్రతినిధులందరికీ నమస్కారాలు. గత నెల రోజుల నుంచి కూడా ఇల్లంతకుంట మండలం అనేటిదే ఒక అన్ని ప్రాజెక్టులతో ఉన్నటువంటి మండలము. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా నీటిపారుదల అనేక నీటి నీళ్లు ఇచ్చినటువంటి ప్రాంతం కూడా మన ఇల్లంతకుంట మండలము. ఇక్కడనే మిడ్మానేరు ఉన్నది, ఇక్కడనే అంతగిరి ప్రాజెక్టు ఉన్నది, తద్వారా అట్లాగే తోటపల్లి రిజర్వాయర్ ఉన్నది. తద్వారా నియోజకవర్గంలోనికి ఒక లక్ష ఎకరాలతో పాటుగా ఇలా లక్షలాది ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి ప్రాంతం ఇల్లంతకుంట మండలము. గతంలో అనేక సందర్భాలలో ఏళ్ళకేళ్ళు కూడా ఒక నీటి చుక్కలతో తప్ప, కన్నీటి చుక్కలే తప్ప నీటి చుక్కలు ఉన్నటువంటి ప్రాంతం కలిగినటువంటి ఇల్లంతకుంట మండలానికి గౌరవ తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇక్కడ మిడ్మానేరు ప్రాజెక్టుతో పాటుగా అంతగిరి రిజర్వాయర్ అన్నీ కూడా రిజర్వాయర్లు పూర్తి చేసి ఒక నాలుగు సంవత్సరాలు ఒక్క కనీసం ఒక మొక్క ఎండిపోకుండా నీళ్ళు ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం గతంలో మనం చూసినాము. ఇదే ఎర్రని ఎండాకాలంలో కూడా మత్తడి నీళ్లు లేకపోతే మనము అక్కడి నుంచి మనం కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కావచ్చు, మిడ్మానేరును ముందుగానే నింపుకొని దాని నుంచి అంతగిరి రిజర్వాయర్ ద్వారా ద్వారా అందరికీ నీళ్ళు ఇచ్చిన సందర్భం కూడా మనం చూసినాము. మరి గత నెల రోజుల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి వేలాది ఎకరాలకు రావాల్సినటువంటి నీళ్లు మరి అనేక మంది వేలాది మంది రైతులు కూడా ఇక్కడ గగ్గోలు పెడుతున్న నీళ్ళు వస్తలేవు, మా వరి పంట ఎండిపోతూ ఉన్నది, మీరు వేసుకోమని చెప్పారు కాబట్టి మేమందరం కూడా వరి వేసుకోవడం జరిగినది. మరి నెల రోజుల లోపలే మా నారిమల్ల కూడా దిక్కులేనటువంటి పరిస్థితుల్లో కూడా మీరు వేసుకోండి, మేము ఇస్తామని చెప్పినారు. అయినప్పటికీ కూడా నెల రోజుల నుంచి కూడా మా బోరు బావిలు బావిలో పూడికలు తీసుకుంటా ఎంతో ఎంతో నెల రోజులు కూడా మేము నడుపుకున్నాము. అవి కూడా ఎండిపోయినాయి కాబట్టి మళ్ళీ మేము ఆత్మహత్యలు చేసుకున్నటువంటి దుస్థితి వచ్చింది. కాబట్టి మీరు వెంటనే నీళ్ళు ఇవ్వమని చెప్పేసి గత నెల రోజుల నుంచి కూడా ఈ బిక్కవాగు పరిహారక ప్రాంత రైతులు కావచ్చు, ఇల్లంతకుంట మండలంలో నైంటీ పర్సెంట్ రైతులు కూడా నీళ్ళ కోసం అడుగుతున్న సందర్భంలో మేము కూడా ఇక్కడికి వచ్చి అంత పరిశీలన చేసి ఎండిపోయిన వరి పంటలను కూడా పరిశీలన చేసి మేము ప్రభుత్వానికి గౌరవ నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఒక నివేదిక మేము అందజేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి పొన్నం ప్రభాకర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి శాసన సభ్యుని కానీ మేము చెప్పడం జరిగినది. దాని తదనంతరము మూడు రోజులలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మేము మూడు రోజుల్లోనే నీళ్లు తీసుకొస్తాం, మేము రైతులకు ఇస్తాం, మీరు రైతుల మీద రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి మనం విమర్శలు చేశారు. మేము అయినా విమర్శలను కూడా మేము సద్విమర్శలుగా భావించుకొని మమ్మల్ని తిట్టినా పర్వాలేదు, మమ్మల్ని చివరికి మీరు ఏమన్నా పర్వాలేదు కానీ రైతులకు నీళ్ళు ఇవ్వమని చెప్పేసి మేము కోరడం జరిగినది. కానీ నెల రోజులు జరుగుతూ ఉన్నా కూడా పెడచెవిన పెట్టడంతో అనేక మంది రైతులు కూడా ఇవాళ రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి నేను ఈ ప్రాంత శాసన సభ్యునికి చెబుతా ఉన్నాను, ఇలా మిడ్ మానేరులో నీళ్లు ఉన్నాయి, పద్నాలుగు టీఎంసీల వరకు ఉన్నట్టు మాకు సమాచారం ఉంది. ఒక రెండు టీఎంసీలు మనం అంతగిరి ప్రాజెక్టు తీసుకున్నట్టుంటే దానికి ఇల్లంతకుంట మండలంతో పాటుగా ఇటు ఉన్నటువంటి తిమ్మాపూర్ కానీ తోటపల్లి రిజర్వాయర్ ద్వారా కానీ మిగతా ఇటు కూడా అందరికీ నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పుడు బెజ్జంకి కానీ కేవలము మన అంతగిరి ప్రాజెక్టు అన్నపూర్ణ ప్రాజెక్టు కింద ఆధారపడి ఉన్నది కాబట్టి అవి కూడా ఎండిపోతూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వెంటనే మీరు మంత్రి గారిని ఒప్పించుకుంటారా, గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఉంటారా తెలియదు, కానీ మీరైతే ఖచ్చితంగా నీళ్ళు ఇప్పించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. మేము దీని మీద దయచేసి మేము రాజకీయాలు చేయడం లేదు, రైతులు సహనం కోల్పోతే కూడా మేమే వాళ్ళకి చెప్ సర్ది చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా నీళ్లు వస్తాయి, నీళ్ళు వచ్చేటప్పుడు అందరం కలిసి కృషి చేద్దామని చెప్పేసి మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరు వెంటనే ఇక్కడ ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోవాలి. ఎందుకంటే గతంలో మేము ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు మేము ముఖ్యమంత్రి గారిని ఒప్పించుకున్నాము, మా మాజీ పార్లమెంట్ సభ్యులు వినోదాన్నను స్వయంగా తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడించుకొని మేము నీళ్లు ఇప్పించడం జరిగినది. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇవాళ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఇలా తోటపల్లి రిజర్వాయర్ ద్వారా అన్ని చెరువులు నిన్నే అక్కడ నీళ్లు ఇస్తూ ఉన్నారు. అక్కడ కింది ఎల్ఎండి ద్వారా కూడా కాకతీయ కెనాల్ ద్వారా కూడా నీళ్లు పోతూ ఉన్నది. కేవలం అంతగిరి ప్రాజెక్టు మీద మాత్రమే ఆధారపడి ఇక్కడ భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, కాలువలకు భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఊళ్ళు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, అన్ని కోల్పోయి ఉన్న మడులో దున్నుకున్న వాళ్ళు కూడా ఇవాళ చేన్లు ఎండిపోవడంతో మాకు ఆత్మహత్యలు తప్ప ఇంకా గత్యంతరం లేదనే పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మీరు రుణమాఫీ చేయకపోయినా పర్వాలేదు, మీరు చేయలేదు, మీకు రైతులకు కరెంట్ ఇస్తాను, మీరు కరెంట్ ఇప్పటికే కరెంటు సమస్య కూడా కనీసం ఉన్న బోర్లలో ఇంత కొంచెం అక్కడో ఇక్కడో పారించుకుందామని అంటే అది కూడా బోర్లు కా మోటార్లు కాలిపోయే పరిస్థితి దాపురించినది, కరెంటు కూడా సరిగా ఉండడం లేదు. కాబట్టి మేము చాలా దిక్కుదోచనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఇల్లంతకుంట మండల రైతు రైతులకు వెంటనే మిడ్ మానేరు ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఇప్పించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. మేము ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాము. నేను మాజీ ఎమ్మెల్యేనాను, నేను మాట్లాడితే రాజకీయాల కోణంలో దీన్ని చూడద్దు. దయచేసి రైతులను ఖచ్చితంగా రైతులను ఆదుకోవాల్సినటువంటి సమ బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి మీరు ఈ రెండు మూడు రోజులలో కనీసం నీళ్ళు ఇవ్వకపోతే పూర్తిగా మేము ఆత్మహత్యలు తప్ప మాకు వేరే గత్యంతరం లేదని చెప్పేసి చాలామంది రైతులు ఫోన్ చేస్తూ ఉంటే మేమే వాళ్ళకు సర్ది చెప్పడం జరుగుతూ ఉన్నది. మేము మీడియా ద్వారా, పత్రిక ద్వారా మేము కోరడం జరుగుతూ ఉన్నది. మీరు వెంటనే మంత్రి గారిని ఒప్పించుకుంటారా, ముఖ్యమంత్రి గారిని ఒప్పించుకుంటారా మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా అంతగిరి ద్వారా నీళ్ళు ఇవ్వాల్సినటువంటి అవసరం మాత్రం ఉన్నదన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం.